హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడిటిని అనలైజ్ చేస్తే అనేది బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి ఏ విధంగా అంటారా ఒక నేను ఎందుకు దీనికి యాడ్ చేయాల్సి వచ్చిందంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ టెన్ కాదు నైన్ ఇయర్స్ బ్యాక్ అండి నేను ఒక ఇంటికి మొత్తం వాస్తును అన్ని వర్క్ అన్నీ చేశా చేసిన తర్వాత వాళ్ళకి గ్యారంటీ ఇచ్చా మీకు త్రీ మంత్స్ లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి అని త్రీ మంత్స్ పాయ ఫోర్ మంత్స్ పాయ ఫిఫ్త్ మంత్ పాయ శర్మగారు అని వాళ్ళు కాల్ చేయడం వాటైపోయానండి మా ఏమది మా జీవిత ఆశయం అది పోటైపోయానండి అవుతుందా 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 అవుతదా గురుగారు అవుతదా శర్మగారు అని అడగడం నేనేమో తల గొక్కడం అయ్యో లో ఉన్నా అని పాటించామే బాగా మనం పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ దగ్గర కూడా ఈ డౌట్ కి క్లారిటీ తీసుకున్నామే మళ్ళీ ఎందుకు అవ్వట్లేదు అని ఒకసారి ఇంటికి వస్తానండి మళ్ళీ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఒక త్రీ అవర్స్ గడిపానండి నేను ఇంటి పైకి చుట్టూ తిరగడం అన్ని చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఓకే శర్మగారని వాళ్ళు పంపిస్తున్న టైంలో వాళ్ళకి ఓకేనండి వస్తానని మనం చెప్తాం కదా డోర్ దగ్గర వెళ్ళేటప్పుడు వాళ్ళ డోర్ నెంబర్ కనిపించింది ఆ డోర్ నెంబర్ వచ్చేసి నాలుగు ఓకే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయనకు కాల్ చేశా అవునండి మీ డోర్ నెంబర్ ఎంత అండి అంటే జీరో జీరో ఫోర్ అండి అని అన్నాడు జీరో జీరో ఫోరా మరి ఇది న్యూమరాలజీ కింద పనిచేస్తుందా లేదా అని యాక్సెప్ట్ చేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసా ఆయన పుట్టింది ఏదంటే ఆయన ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిదో తారీఖు గుర్తులేదు మంత్ ఇయర్ గుర్తులేదు ఆయన వచ్చేసి రూలింగ్ నెంబర్ వన్ అంటే సూర్యుడు వాళ్ళ భార్యది వచ్చేసి టూ వచ్చింది సూర్య చంద్రులది వచ్చింది వాళ్ళ ఓకే సూర్య చంద్రులకి గ్రహణం పడుతుందా లేదా అండి అది ఎవరి ద్వారా పడుతుంది రాహుకేతు సార్ మీకు కూడా మంచి మీతో తిరిగి నాకు కూడా రాహుకేతుల వల్ల గ్రహణం పడుతుంది వాళ్ళు భార్య భర్తలది ఏమొచ్చిందండి ఆయన సూర్యుడు చంద్రుడు ఈమె చంద్రుడు ఎప్పుడైతే డోర్ పైన నాలుగో నంబర్ ఉందో న్యూమరాలజీ ప్రకారం ఒకటో నంబర్ సూర్యుడు రెండో నంబర్ చంద్రుడు మూడో నంబర్ గురు నాలుగో నంబర్ రాహు ఐదో నంబర్ బుధుడు ఆరో నంబర్ శుక్రుడు ఏడో ఏడో నంబర్ కేతు ఎనిమిదో నంబర్ శని తొమ్మిదో నంబరు కుజుడు ఈ తొమ్మిది సంఖ్యలు అనమాట అయితే నాలుగో నంబర్ వచ్చేసి కు రాహు వచ్చిందండి ఈ రాహు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎంత ఆ లిటిగేషన్ నుండి బయటపడాలన్నా వాడు కాంప్రమైజ్కి రాట్లా వాటి దగ్గర దగ్గర కోటి పైనే డిమాండింగ్లో ఉన్నాడు లిటిగేషన్లో ఇరుక్కొని ఉన్నారు రాహు అంటేనే లిటిగేషన్ పెట్టించేవాడు కాబట్టి అలా లిటిగేషన్లో ఇరుక్కుపోయి ఉన్నారు వాళ్ళు ఉన్న తర్వాత నేను వెళ్ళి అవునండి డోర్ నెంబర్ ఇది కరెక్టేనా అదే అంటే అవునండి డోర్ నెంబరు కరెక్ట్ ఈ ఇంట్లో మీరు వచ్చినప్పటి నుండే కదండీ ఈ ఫైలింగ్ ఇవన్నీ కూడా ఈ కోర్టు కేసు అంతా కూడా అని చెప్పిన రైట్ అండి వచ్చిన వన్ ఇయర్కే అయిందండి రైట్ అని చెప్పేసి వెంటనే ఈ న్యూమరాలజీ ప్రకారము వాళ్ళకి ఏ విధంగా డోర్లో ఆ సంఖ్య బలాన్ని మనము డిస్ట్రాయ్ చేసి పవర్ఫుల్ నంబర్ వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు పెట్టి దానికి సెట్ చేస్తే వాళ్ళకి వితిన్ త్రీ ఆర్ ఫోర్ మంత్స్లో కాంప్రమైజ్ అయిపోయిందండి సాష్టాంగ నమస్కారం శర్మ గారు సాష్టాంగ నమస్కారం లిటిగేషన్లో ఉండి బయటపడ్డాం ఆ ఒక్క చిన్న పిన్ పాయింట్ కూడా మనకి ఆటంకం వేస్తుంది అన్న భావనతోనే నిమిరాలజీకి నేను సింపుల్గా ఈ విధంగా మీకు చెప్పానండి ఇంత పని చేస్తుంది ఒక డోర్ నెంబర్ కూడా సంఖ్య శాస్త్రము ఇంటికి చాలా ప్రాధాన్యత అనే ప్రాధాన్యత వహిస్తుంది కాబట్టి ఆ సంఖ్యశాస్త్రాన్ని సంఖ్య నేను దీంట్లో కంప్లీట్గా దాన్ని వడబట్టి ఏ విధంగా చెప్పాలో ఈరోజు ఈ సంవత్సరం మీకు ఎలా కలిసి వస్తుందో లేదో ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి చేసుకోవడానికి దీన్ని నేను దీంట్లో ఇచ్చేశాను సార్ దిక్కులకు కూడా అధిష్టాన దేవతలు ఉంటాయా సార్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి సార్ శ్రీనివాస్ గారు ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి టీవీల్లో వాస్తు శాస్త్రం కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారండి చాలామంది ఎవరు చెప్పే విధానం వాళ్ళది వాళ్ళందరూ కూడా గురువులు వా వారి దగ్గర నుండి ఫలితాలు పొంది కూడా గురువుగారు వల్ల మేము మాకు మంచి ఫలితాలు జరిగాయని అన్నారు మంచి విషయాలే బట్ ఈరోజు ఉన్నటువంటి కల్చర్ ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్ కానీ ఇండివిజువల్ లేదండి ఇండివిజువల్గా ఉండే ఇది లేదు అందరు కూడా కమ్యూనిటీయే అందరు కమ్యూనిటీగానే ఉంటున్నారు ఇప్పుడు కాబట్టి ఈ ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్లో వాస్తు అనేది కరెక్ట్గా లేకపోతే అసలు ఆ వాస్తు శాస్త్రానికి వాల్యూ ఉండదు జనాలకి కరెక్ట్ క్లారిటీ కావాలి క్లారిటీ సార్ మీరే ఉన్నారు ఇప్పుడు మీ వందలాది ఇంటర్వ్యూలు చేశారు సార్ మీరు మేము మేము చెప్పేది ఎంతవరకు రైట్ ఆర్ రాంగ్ అని మీరు టకామని చెప్పేయగలుగుతారు ఎందుకంటే అనుభవం సార్ అది అనుభవం రోగి సగం వైద్యుడు కదా అదే సార్ ఆ విధంగా అయితే అంటే నేనేమంటున్నానంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి దానికి ముఖ్యంగా శాస్త్రంతో పాటు టెక్నికల్గా అండ్ పర్ఫెక్ట్ నాలెడ్జ్ అంటే క్లారిటీ కూడా కావాలి జనాలకి ప్రజలకి అందరికీ కూడా న్యాయం పైన నమ్మకం అండి మన భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరూ కూడా వీళ్ళందరూ వీళ్ళకి ఒక ఆకలి ఉంది ఎలాంటి ఆకలి అంటే ప్రేమ ఆకలి ఇండియన్ సార్ ఏమంటారు ప్రేమతో ప్రేమతో అన్న అని అంటే ఏ ఏం చేయమంటావు అంటాడు అదే మనం యూఎస్లో వెళ్ళి అన్న బ్రదర్ ఇది పట్టుకో అంటే పట్టుకొట్టాడా వాడు విన్నాడు కూడా వెళ్ళిపోతాడు అంతటి ప్రేమ స్వభావం కల్లా వాళ్ళం అందరం కూడా అలాంటి వాళ్ళకేందంటే క్లారిటీ మనకు అనేది కరెక్ట్గా కావాలి ఆ క్లారిటీ ఇవ్వడానికి నా దగ్గర ఉన్నటువంటి నేను నేర్చుకున్నటువంటి విద్యలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే అండి మన ఇంటి లోపల ఏ భవనం అయితే మనం నిర్మిస్తామో ఆ భవనం లోపల ఏ వ్యాపార స్థానం అయితే మనం కట్టుకుంటామో ఆ వ్యాపార స్థానం లోపల అంటే నాలుగు రకాల వాస్తులు ఉంటాయండి ఒకటి రెసిడెన్షియల్ ఒకటేమో కమర్షియల్ ఒకటేమో రిలీజియన్ ఒకటేమో విలేజ్ నాలుగే వాస్తులు ఫోర్ ఫోర్ టైప్ ఆఫ్ వాస్తు దట్ ఏ ఫస్ట్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ థర్డ్ ఈజ్ ఏ రిలీజియన్స్ ఆఫ్ ది మన టెంపుల్స్ అన్ని కూడా తర్వాత ఇతర వాళ్ళ టెంపుల్స్ కూడా నాలుగోది వచ్చేసి విలేజ్కి కూడా వాస్తు ఉంటుంది తెలంగాణకు కూడా వాస్తు ఉంది ఇండియా కూడా వాస్తుంది ఇండియా న్యూమరాలజీ అన్నారు కదా భారత్ అనే దానికి భారత్ అనే పేరు కనుక ఇండియాకి పెడితే మనం నంబర్ వన్ ప్రతి ఒక్కరు అమెరికన్ లాగా మనం మారడానికి అవకాశం ఉంది ఇండియా అనే పేరు మనకు పడదని నేను కాదు ముందు నుండి అందరూ కూడా పరిశీలన పరిశీలన చేసి చెప్తూనే ఉన్నారు మేము కూడా చేసిన తర్వాత మాకు కూడా తెలిసింది అదే సరే అది పక్కన పెడదాము అయితే ఈ నాలుగు ఫోర్ టైప్ ఆఫ్ వాస్తు ఉన్నాయండి దీంట్లో మొట్టమొదట ఇల్లు మన ఇల్లు ఇంట గెలిచి రచ్చగెలవాలి అని పెద్దలు అన్నారండి